Hi friends, welcome to Telugu beauty. AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని YCP fire brand MLA Roja ఆకాశానికి ఎత్తేశారు. పైగా ఈ విషయాన్ని రోజానే స్వయంగా చెప్పారు. ఎందుకంటారా? తన ప్రభుత్వంలో ఇల్లీగల్ లిక్కర్, శాండ్ మైనింగ్ జరుగుతుందని ఇప్పటికైనా చంద్రబాబు అంగీకరించినందుకు అభినందిస్తున్నామని రోజా అన్నారు. చంద్రబాబు 3 సంవత్సరాల కాలంలో ఎన్ని అవినీతి కార్యక్రమాలకు పాల్పడ్డారో, ఆయన పెట్టిన సంతకాలకు విలువ లేకుండా పోయిందని ఎన్నోసార్లు చెప్పామని, ప్రతిపక్ష ఆరోపణలు చేస్తుందని మాపై బురద జల్లే ప్రయత్నం చేశారన్నారు. ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒప్పుకున్న తర్వాత మీరేమంటారని పచ్చ మీడియాను సూటిగా ప్రశ్నించారు. ఇలా ఒప్పుకున్నందుకు చంద్రబాబును అభినందించారు కూడా. తనకు అనుకూలంగా ఉన్న పత్రికల్లో ఇల్లీగల్ బెల్ట్ షాపులను రద్దు చేస్తామని రాయించుకోవడం దారుణమన్నారు రోజా గారు. బెల్ట్ షాపులను నువ్వు రద్దు చేయడం ఏంటి చంద్రబాబు, అధికారులకు చెబితే వాళ్లే మోయిస్తారు కదా అని తనదైన శైలిలో చురకలేశారు. విచ్చలవిడిగా మద్యం అమ్మాలని టార్గెట్లు పెట్టిన చంద్రబాబు నేడు మహిళలు తిరగబడేసరికి రద్దు అని మాట మారుస్తుండటం రోజాకు చాలా ఆగ్రహం కలిగించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.